హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో కరెంట్ ఇష్యూ. కడప జిల్లా గండికోట. ఆ గండికోట చుట్టూ అడవులు, కొండలు ఉండి అక్కడ మంచి ఆశ్రమం ఉందని కూడా విన్నాను. నాకెప్పుడు వెళ్ళే అవకాశం ఈశ్వరుడు ఇవ్వలేదు, కానీ అక్కడ దేవళం ఉందన్నదైతే ఇప్పుడు ఈ వైష్ణవి అనే అమ్మాయి హత్య, ఇంటర్ అమ్మాయి హత్య ఇష్యూలో అక్కడ వీడియోల్లో చూశాను. పురాతనమైన ఒక దేవళం ఉండడం. అక్కడ ఆ పిల్ల తమకిష్టం లేని పిల్లవాడు లోకేష్ అన్నవాడితో, వీళ్ళ భాషలో అయితే వాడో జులాయి, ఆ అమ్మాయి పనికి మాలినవాడు. ఆ అమ్మాయి దృష్టిలో మరి ఎట్లా హీరోనో ఏమో తెలియదు. ఆ పిల్ల మనసు ఎందుకు అతన్ని ఇష్టపడిందో అది తెలియదు. అలా ఆ అమ్మాయి అతడితో తిరుగుతుంది, తమ పరువు పోతుంది. బహుశా కులం కూడా కారణం ఉండి ఉండొచ్చు. వీళ్ళ కులంతో పోలిస్తే ఆ పిల్లవాడి కులం తక్కువది అన్న పరిగణన వాళ్ళకు ఉండి ఉండొచ్చు. తల్లే ఇచ్చిందట చంపేయమని మాట, ఆదేశం. కాబట్టి ఆమె కజిన్స్, ఆమె సొంత అన్న కూడాను చంపేశారు ఆ పిల్లని. బహుశా పోలీసుల్ని డైవర్ట్ చేయడం కోసం ఆ అమ్మాయి శరీరాన్ని అర్ధనగ్నంగా కూడా చేశారట. లివరు, కాలేయం అవన్నీ డ్యామేజ్ అయ్యేటట్టుగా అమ్మాయి కడుపు మీద గుద్ది గుద్ది, చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుంటారు కదా. ఒకవేళ వీళ్ళు పెద్ద అయ్యి ఉంటే, ఆ అమ్మాయి కంటే కొంచెం ఎక్కువ వయసు అయితే ఆ చిన్ని బిడ్డ ఆ అమ్మాయి బాల్యాన్ని చూసి ఉంటారు కదా. ప్రేమలేమీ లేవు, పరువు హత్యట. ఇప్పుడు నేరగాళ్ళైతే పరువు ఇంకా బాగా ఎక్కువ అయిపోతుందా? పరువు పోదా? అమ్మ అసలు తల్లేనా? బిడ్డ తప్పు చేస్తే కడుపులో పెట్టుకు కాపాడతారు. ఒకవేళ కాకపోతే దాని కర్మ అది అనుభవిస్తుంది, పొమ్మని ఊరుకుంటారు. అది లేచిపోయే పెళ్లి చేసుకుంటుందో, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటుందో, తర్వాత జీవితంలో అలాంటి వాడు ఒకవేళ నిజంగా జులై అయితే దగాపడి ఏడ్చుకుంటూ మళ్ళీ వెనక్కి వస్తుందో, లేకపోతే నుయ్యో గొయ్యో తను స్వయంగా చూసుకుంటుందో. వీళ్ళైతే ఇవ్వరాదు కదా, వ్యక్తి స్వేచ్ఛ ఉంది కదా, చెప్పుకోవాలి. ఇంట బంధించైనా వాళ్ళని వేరు చేయడానికి ప్రయత్నించుకోవచ్చు. ఆ పిల్లవాడిని పిలిచి, ఆ పిల్లవాడి తల్లిదండ్రుల్ని పిలిచి, మా అమ్మాయి జోలికి రావద్దు, ఇది లేకపోతే వెళ్ళి ఈ పిల్ల మైనర్ కనుక అయ్యేట్లయితే వెళ్ళి పోలీస్ కేసు కూడా పెట్టుకోవచ్చు. బదులుగా తామే హత్య చేయడం, నేను అప్పుడు లేను, చెన్నై వెళ్ళాను అనేస్తే పోలీసులు నమ్మేస్తారు అనుకోవడం ఎంత మూర్ఖత్వం. ఈ సినిమాలు చూసి చూసినో, లేకపోతే ఇప్పుడు జరుగుతున్నది పోలీసులు ఎలాంటి కేసు పట్లైనా సరే నోరు మూసుకొని ఆ రెడ్ బుక్ నిర్మాతలు చెప్పిన దాని ప్రకారం ఉండడము చూసి వీళ్ళకు కూడా పోలీసులు అంటే చవట దద్దమ్మలు, తాము చెప్పింది నమ్మేస్తారు. అవును అంటే నాలుగు తన్నడమే తెలుసు కానీ పోలీసులకి ఇన్వెస్టిగేషన్ చేయడం తెలియదు, నేరగాండి పట్టుకోవడం తెలియదు అనుకున్నారేమో. ఏమర్రా డూన్ డెహ్రా డూన్ ట్రైన్డ్ ఐపీఎస్లు, ఏమన్నా సిగ్గనిపిస్తుందా?
ఎంత ఇల్లిటరేటెడ్ పీపుల్ కూడా మిమ్మల్ని ఎంత చవట దద్దమ్మలు అనుకుంటున్నారో. ఎందుకంటే నిజమైన సామర్థ్యాన్ని మీరు చూపించట్లా, మీ ఆత్మగౌరవాన్ని చూపించట్లా. మీ ఉద్యోగాల కోసం బాసులు చెప్పినట్టు ఎట్లాంటి కేసులైనా ఎవడి మీదైనా పెడుతూ ఉన్నప్పుడు, ఎంత అక్రమమైనా చేస్తున్నప్పుడు తము చేసిన నేరం కూడాను ఆ అక్రమాల్లో కొట్టుకుపోతుందనుకుని అనుకున్నారు. ఆ అన్నలకి జీవిత ఖైదు వేయచ్చు, తల్లికైతే మరణశిక్ష వేయాలి. కానీ నెలకోసారి అమలు చేస్తామనాలి, ఎప్పుడు అమలు చేస్తామో దానికి తెలియకుండా ఉండాలి. దినదిన గండం నూరేళ్ల ఆయుష్లా బ్రతకాల తల్లి. ఇంత భయంకరమా? ఇంతగా ప్రేమలు వినాశనమా? చేస్తే చేసింది గాక పరువా? తొక్కలో పరువు. ఈ దేశపు జెండాకే పరువు లేకుండా పోతోంది. ఒకప్పుడు జాతి పిత అన్నటువంటి గాంధీని ఇప్పుడు పీత అంటున్నారు, గాండుగాడు అంటున్నారు. ఏమున్నాయి పరువులు? అలాంటిది తొక్కలో ఒక సామాన్య కుటుంబం. ఇక్కడ పీకేలకే లేదు పరువు, చంబాలకి లేదు, ఎవడికి లేదు పరువు అన్నది మోడీకి అంతకంటే లేదు. తొక్కలో పరువుల కోసం హత్యలు చేసి ఇప్పుడు నేరగాళ్ళ లిస్టులో నిలబడ్డారు. బాగా బలోపేతమైందా, బలిసిందా మీ పరువు? ఏం బ్రతుకులురా, ఏం మెదళ్ళురా! ధర్మాధర్మ విచక్షణ లేదు. ఎవడు చూడకపోయినా ఈశ్వరుడు చూస్తాడే అన్న భయమూ లేదు. ఈశ్వర, ఈ సమాజం ఎంత పతనావస్థకు చేరిందో ఇలాంటి ఇష్యూస్ చూస్తే తెలుస్తోంది. ఈశ్వర, కరుణించి కాపాడు మానవ జాతిని. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఆలోచించవలసిందిగా, మీ చుట్టుప్రక్కల ఉన్న వారిని ఎడ్యుకేట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, విశ్లేషణార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.